ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిషం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ పరీక్షాకాలం నేటితో తొలగిపోయిందమ్మా, ఆనందకాలం ఆరంభమయ్యింది. నా మీద నమ్మకంతో దుర్గమ్మ తల్లిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని మనసులో తలుచుకుంటూ దుర్గమ్మ తల్లిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏం చెప్తున్నారో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఎవరైతే దుర్గమ్మ తల్లిని తాకారో, నువ్వు ఎంతో కాలంగా విపరీతమైన కష్టాలు అనుభవిస్తున్నావు. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా సరే ఆ కష్టాలు తొలగిపోయే మార్గం మాత్రం నీకు కనిపించటం లేదు. అవును కదా తల్లి, సంపాదన కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా వృధా అయిపోతుంది. నేను అంతా గమనిస్తూనే ఉన్నానమ్మా. నీ కష్టకాలమంతా కూడా ఎలా తొలగించాలా అని నేను ఆలోచిస్తూ ఉంటున్నాను. అయితే ఈరోజు తప్పకుండా నీ యొక్క ప్రయత్నానికి ఒక మంచి దారి కనిపించేలా చేస్తానమ్మా. నువ్వు ఎంచుకున్నటువంటి మార్గంలో వెళుతూ నీ కష్టాలు, నీ సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోయి నువ్వు అనుకున్న విధంగా జరగబోతుంది. ఇక నుంచి నీ జీవితంలో సమస్య అనే దానినే రానివ్వను. అయితే నీకు ఈ ఉపాయం ఎందుకు చెబుతున్నానో తెలుసా తల్లి? నీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ నువ్వు ధైర్యంగా పట్టుదలతోటి నీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే వచ్చావు. బాబా, ఏమిటి ఈ పరిస్థితి, నా సమస్యలకి ఒక ముగింపే లేదా అని నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగిందే లేదు. నీ యొక్క పనిలో నువ్వు కష్టపడటం తప్ప వేరే ధ్యాస అంటూ ఏదీ లేదు. అందుకే తల్లి, నేను నీ పట్ల ఇంత త్వరగా నీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాను. ఇన్ని రోజులు కూడా ఎంతో బాధపడ్డావు, కన్నీరు కార్చావు, నీ సమస్యలన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావు. ఇక నీకు ఎటువంటి బాధలు ఉండవు. నిత్యం నా నామస్మరణ మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ప్రతిరోజు కూడా కుక్కకి కొంచెం అన్నం పెట్టు తల్లి. నువ్వు చేయవలసిన పని ఇదేనమ్మా. ఇంకా కొన్ని గంటల వ్యవధిలోనే నీ యొక్క పరిస్థితి చక్కబెట్టబోతున్నాను. నువ్వు 10 మందికి కూడా ఆదర్శంగా ఉంటావు. అలాగే నువ్వు చేసేటటువంటి పని ఇతరులకు మార్గదర్శకంగా మారబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించాలి అని అనుకోవటంలో ఎటువంటి తప్పు లేదమ్మా. కానీ దానికోసం ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం ఫలితం ఇచ్చేలా నేను చేస్తాను. ఇక నీ పరీక్షాకాలం నేటితో తొలగిపోయింది కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలియనప్పుడు భగవంతుని యొక్క పాదాలు గట్టిగా పట్టుకోండి. దానికి తగ్గ ఆలోచన ఖచ్చితంగా మీకు తెలుస్తుందమ్మా. ఇలా చూడు తల్లి, నీకు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్తున్నా కూడా ఇంకా బెంగగా ఉన్నావమ్మా. నీ యొక్క శక్తి, నీ యొక్క ప్రయత్నం నీకు ఎలాంటి విజయాన్ని తీసుకొస్తున్నాయో తెలుసుకో తల్లి. ఏనమ్మా, ఎప్పటికైనా సరే మీరు చేసిన ప్రయత్నం వృధా కాదు తల్లి. కొంత ఆలస్యమైనా కానీ దానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సంఘటన, ప్రతి ఒక్క సమస్య నీకు ఏదో ఒక అనుభవం నేర్పించటానికి వస్తాయి. కాలం మంచి గురువు లాంటిది తల్లి. నీవు ఏ ప్రయత్నం చేయకుండా అంతా భగవంతుడే చెయ్యాలి అనే భావనతోటి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు తల్లి. మీ యొక్క ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. ఆ తర్వాత దానికి తగిన ఫలితం ఆ భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. గాలిలో దీపాన్ని పెట్టి భగవంతుడా నువ్వే దిక్కు అనే నిర్లక్ష్యం వద్దు. దానికి తగ్గ ప్రయత్నం నువ్వు చేసినప్పుడే భగవంతుని యొక్క సహకారం కూడా నీకు లభిస్తుంది. నన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా అన్యాయం చేయను తల్లి. నా మీద పూర్తి నమ్మకమున్నవారు మీ యొక్క ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకండి. మీ యొక్క ప్రయత్నానికి మంచి ఫలితం దక్కేలా నేను చేస్తాను తల్లి. నువ్వు చేసేటటువంటి చిన్న ప్రయత్నం, నువ్వు జీవితంలో ఏమి చెయ్యాలి అని అనుకుంటున్నావో అవన్నీ కూడా జరిగి తీరుతాయి తల్లి. కాబట్టి తల్లి, నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటాయమ్మా. ఒక్కొక్కసారి వెంటనే నెరవేరవు. మీ పూర్వజన్మ కర్మల వల్ల కొంత సమయం పడుతుంది. కానీ మీరు ఎవ్వరూ కూడా దానిని అర్థం చేసుకోరు. నన్నే నిందిస్తూ ఉంటారు. కాబట్టి ప్రయత్నం మీ వంతు, ఫలితం ఇవ్వటం నా వంతు. ఇది తెలుసుకుని సంతోషంగా ఆనందంగా ఉండండి తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.